హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు మా కర్రీ ఏంటంటే చికెన్ లివరు చుక్కకూర కర్రీ వండుతున్నా. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తా, ఎట్లా తయారు చేయాలో చూపిస్తా ఈరోజు ఫ్రెండ్స్. చికెన్ చుక్కకూర, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, సాల్ట్, కారం, పసుపు. దాన్ని తయారు తయారు చేసే విధానం, ఫస్ట్ కళాయి పెట్టిన ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆయిల్ పోస్తున్నా. నెక్స్ట్ ఆయిల్ పోయాలి ఫ్రెండ్స్. ఆయిల్ మసిలిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, మంచిగా వేగాలి. ఫ్రై అయిన తర్వాత, ఆయిల్ ఫ్రై అయిన తర్వాత, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చికెన్ లివరు చికెన్ లివర్ వేసుకొని కాసేపు కలుపుకొని నెక్స్ట్ సాల్ట్ వేస్తే ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్ చికెన్ లివరు. మూత పెడుతున్నా. నెక్స్ట్ పసుపు ఫ్రెండ్స్. పసుపు వేస్తే ఇంకా నీసు వాసన పోతుంది ఫ్రెండ్స్, తొందరగా ఫ్రై అయితే కూడా. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి, అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోతుంది.
ఆపిన తర్వాత ఇంకోటి మాట్లాడాలి.
నెక్స్ట్ గరం మసాలా, ధనియాల పొడి, ధనియాల పొడి వేసిన, కారం వేసిన, పసుపు వేసినా, ఏం వేసినా కలుపుతూనే ఉండాలి. నెక్స్ట్ కారం కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి.
ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వాటర్ పోస్తున్నా ఫ్రెండ్స్. వాటర్ పోసి కాసేపు ఉడకనిచ్చి, ఉడికిన తర్వాత లాస్ట్ చుక్కకూర వేస్తున్నా ఫ్రెండ్స్. ఈ చుక్కకూర ఆకుకూర చాలా చాలా హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. నేను ఈ మధ్యలో వాడుతున్నా ఫ్రెండ్స్. చికెన్ లివరు చుక్కకూర యమ్మీ యమ్మీ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి వండుకొని టేస్ట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. హెల్దీ ఫుడ్ ఫుడ్ చాలా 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 హెల్దీ ఫుడ్ ఫ్రెండ్స్. ఆకుకూర అంటే ఏమనుకున్నారు? ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకబెడతాం. కొంచెం ఆంధ్ర, కొంచెం Telugu voice friends. Almost curry అయిపోయింది ఫ్రెండ్స్, కుకింగ్ అయిపోయింది. ఇలా వండుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. బాయ్. కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా వండుకొని టేస్ట్ చేసి ఒకసారి మాకు కూడా చెప్పండి ఫ్రెండ్స్, ఎట్లుందో చెప్పండి ఫ్రెండ్స్. Okay, bye friends.